దీపావళి తర్వాత రాష్ట్రంలో పత్తి కొనుగోళ్లు ప్రారంభమవుతాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. నిబంధనల మేరకు CCI కొనుగోలు కేంద్రాల్లో రైతులు పత్తిని విక్రయించుకోవచ్చని హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరించారు. అవినీతి అక్రమాలకు తావు లేకుండా చూసేందుకు కపాస్ కిసాన్ యాప్ను తీసుకొచ్చామన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదిన వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. యూనిటీ మార్చ్ పేరుతో అక్టోబర్ 31 నుంచి నవంబర్ 15 వరకు పాదయాత్రలు, మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామని కిషన్ రెడ్డి చెప్పారు.
దేశవ్యాప్తంగా 557 కొనుగోలు కేంద్రాలు కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేస్తున్నది ఈ సంవత్సరం. అందులో మన తెలంగాణలో 122 కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. గత సంవత్సరము 110 కేంద్రాలు ఉండేది. ఈ సంవత్సరము మరో 12 కేంద్రాలు పెంచి 122 కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కపాస్ కిసాన్ యాప్ ఒకటి ఈసారి ఒక యాప్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వము రైతుల వివరాలు, వాళ్ళు చేస్తున్నటువంటి సేద్యము వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచి యాప్ ద్వారా వారు నమోదు చేసుకుంటే వాళ్ళకు స్లాట్ ఇస్తారు. వాళ్ళు యాప్లో దొరికినటువంటి స్లాట్ ప్రకారము ధైర్యంగా వచ్చి ఆ యొక్క పత్తిని ఆ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించవచ్చు అనేటువంటి దృష్టితోటి ఈ సిస్టము ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు వినియోగపడే విధంగా జిన్నింగ్ మిల్లుల యొక్క మ్యాపింగ్ కూడా చేయడం జరిగింది.